వాడడం, వాడిన తర్వాత వచ్చి అడిగితే రుజువులు సాక్ష్యాలు చూపెడితే తోక ముడిచి వెనక్కి వెళ్ళడం. కాబట్టి దీని మీద మా ఆక్షేపణ తెలియజేస్తాం, మా డిమాండ్ని తెలియజేస్తాం. హౌస్ అడ్జర్న్ అయింది వచ్చి, అందుకే మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి ఈ విషయాన్ని తెలియజేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాం. మళ్ళీ మేము డిమాండ్ చేస్తున్నాం, దీన్ని ఎంక్వైరీ జరగవలసిందే, వాస్తవాలు బయటకు రావాల్సిందే, ఎవరు దేని ఎందుకోసం వీసీల్ని రాజీనామా చేయించారో చెప్పవలసిందే. ఒకవేళ వీసీలు కానీ అన్క్వాలిఫైడ్ అయితే, వీసీలు కానీ తప్పులు చేస్తే ఎంక్వైరీ చేయండి, ప్రభుత్వం చర్యలు తీసుకోండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ఎవరు అడ్డుపెట్టారు? ఎవరు అడ్డుపెట్టారు? వాళ్ళేమే చిన్న చిన్న స్థాయి వాళ్ళు పేజీలు చదువుకొని వాళ్ళు పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని ఈ విధంగా మీరు చేయడం, కించపరచడం న్యాయం కాదని, న్యాయబద్ధం కాదని, ఇది విద్యా వ్యవస్థకే చాలా దుష్ట సాంప్రదాయం అని చెప్పి ఇవాళ మేము హౌస్లో మేము డిమాండ్ చేస్తాం. ఈ విషయాన్ని కూడా చూస్తాం. ఇంతే కాదు, ఇవాళ చూస్తాను పోలవరం మీద డిస్కషన్ వచ్చింది.